హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో టీ స్టాల్ స్టైల్లో అల్లం టీ చేస్తున్నాను. మీకు ఉదయాన్నే లేవగానే మనకి ఎవరికైనా ఏమనిపిస్తుంది, ఒక మంచి టీ తాగాలనిపిస్తుంది. అదే అల్లం టీని నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నా. ఇంకెందుకండి ఆలస్యం, రెండు వీడియోలోకి వెళ్ళి టీ చేసేద్దాం. ఇప్పుడు మన అల్లం టీ పెట్టడానికి నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ మరిగేలోపు టీకి రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఐదు ఆరు మిరియాలు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ ఇంచు అల్లం కూడా వేస్తున్నాను. ఇప్పుడు మన అల్లము, మిరియాలు, లవంగాలు, యాలకులు వేసాం కదా, వీటన్నిటిని మెత్తగా నూరుకుందాం. అప్పుడే మన టీ అన్నది చక్కటి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా మెత్తగా దంచుకున్నాం కదండి, ఇప్పుడు దీన్ని ఈ మరుగుతున్న వాటర్లో వేసేద్దాం. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు టీ పొడి కూడా వేసుకుందాం. మీరు వాడే ఏ టీ పొడి అయినా సరే ఒక నలుగురు మనుషులకు సరిపడ టీ పెట్టి చూపిస్తున్నాను మీకు. దీన్ని బట్టి మీరు ఏ బ్రాండ్ అయితే వాడతారో, కొన్ని కొన్ని బ్రాండ్లు ఏంటంటే బాగా కలర్ రావు కాబట్టి కొద్దిగా ఒక అర టీ స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఇది వచ్చేసి జెమినీ టీ పొడి అండి. ఇప్పుడు టీ పొడి వేసాం కదండి, దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లోకి హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ బాగా టీ పొడి ఉడికించుకుందాం. డికాషన్ చక్కగా మరిగిందండి, టీ పొడి కూడా బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ పాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పాలు పోసాం కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. చాలామంది సాధారణంగా ఏం చేస్తారంటే టీ పొడి, పంచదార, పాలు, వాటరు మొత్తం వేసేసి మరగబెడుతున్నారు అనమాట. అది కరెక్ట్ ప్రాసెస్ కాదు. మనం షుగర్ ముందేసినా కూడా మన టీ మరిగిన తర్వాత పైన జిడ్డులాగా వస్తుంది. మనం ఒక నిమిషం ముందు పంచదార వేసుకోవాలన్నమాట. ఈ టీ పొడి వేసినప్పుడే మనం వేసేటివి అల్లం కానీ యాలకలు కానీ ఇవన్నీ వేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకుంటే మంచి రుచితో పాటు మంచి ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట. ఉదయాన్నే లేవగానే మనకేమనిపిస్తుంది, అబ్బా ఒక మంచి టీ తాగాలి అనిపిస్తుంది కదా. ఇలా చేసుకోండి, అద్భుతంగా ఉదయం లేవగానే నిద్రమత్తు వదిలిపోయింది. కమ్మగా తాగేయండి, ఆస్వాదించండి.
టీ కూడా ఇంత చక్కగా, ఎంత మంచి ఫ్లేవరు, ఎంత రుచిగా ఉంటుంది అని అనిపించేలాగా చేస్తున్నాను. ఇప్పుడు ఒక రెండున్నర టేబుల్ స్పూన్లు పంచదార కూడా వేస్తున్నాను. పంచదార టీకి తక్కువగా ఉంటేనే రుచిగా ఉంటుంది, ఎక్కువ ఉంటే రుచి ఉండదు. ఇంకా అక్కడ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కానీ లేకపోతే టీ పొడి ఫ్లేవర్ కానీ ఏమీ మనకు తెలియదు అనమాట. తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు నేను పెట్టిన టీకి two and half tablespoon sugar చక్కగా సరిపోతుంది. చూశారు కదా, పంచదార వేసిన తర్వాత ఒక నిమిషం కన్నా ఎక్కువ మరిగించకూడదండి. మన టీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూశారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని తాగేద్దాం రండి. అల్లం టీ అయితే అద్భుతంగా ఉందండి. ఉదయాన్నే లేస్తానే ఇలాంటి ఒక టీ తాగితే మన నిద్రమత్తు అంతా పోయి పరిగెత్తేస్తాం. మీరు కూడా నేను చేసిన విధంగా చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. టీ అయితే మనం వేసిన మిరియాలు, ఆ యాలకులు, ఆ లవంగ ఫ్లేవరు, అల్లం, ఆ ఫ్లేవర్ చక్కగా తెలుస్తుంది అనమాట. తాగుతుంటే ఇంకా తాగాలనిపిస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చేస్తారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.